ఉన్నప్పుడు చూస్తా ఊరుకుంటే ఇవాళ వచ్చి వీళ్ళు మనకి వాళ్ళకి ఇద్దరికి కలిపి టెండర్ పెట్టారు భారతీయ జనతా పార్టీ వాళ్ళు అనేసి మనిద్దరం కలుద్దామని వాళ్ళిద్దరు కలిశారు.
హ్మ్. హ్మ్.
ఎందుకు విడిపోయారు, ఎందుకు కలిశారు, ఏ సిద్ధాంతం మారింది వాళ్ళ దగ్గర అంటే నథింగ్.
హ్మ్.
అక్కడ అధికారం అనేటువంటి కోసమే విడిపోయారు, అధికారం కోసం కలిశారు.
అవును. హ్మ్. హ్మ్.
వేరే వాళ్ళు పవర్ఫుల్ అయ్యేటప్పటికి ఇప్పుడు వాళ్ళకి కావాల్సినటువంటి కోణం ఏంటయ్యా అంటే ఆ గ్రిప్ కాంగ్రెస్ దగ్గర లేదు.
అవును. హ్మ్.
రెండోది భారతీయ జనతా పార్టీ బలోపేతం అవుతుంది. మనం బీజేపీ ఉద్దేశానికి అనుగుణంగా వీళ్ళల్లో కొంత జాగ్రత్తలు పడుతున్నారు.
హ్మ్.
ఒక రకంగా వీళ్ళు బీజేపీని ఇప్పుడు నియంతాన్ని తిట్టే చాలామంది ఏంటయ్యా అంటే ప్రాబ్లం, బీజేపీ ఒక ఫార్ములా తీసుకుంటే ఆ ఫార్ములాకు అనుగుణంగా ఉండకపోతే తొక్కేస్తుంది.
హ్మ్.
లైక్ కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్న తెలుగుదేశాన్ని దూరం పెట్టింది, తొక్కి నారదీసింది.
అవును. హ్మ్. హ్మ్.
ఇవాళ ఎందుకు అయోధ్యకి వెళ్ళి సింగల్గా మామూలుగా చంద్రబాబు గారు వెళ్తుంటే అటొక 50 ఇటొక 50 మంది మనుషులు ఉండాలా, వెనకాల బౌన్సర్స్ లేకపోతే ఆయనకి కనీసం మంచినీళ్ళు కూడా తాగడు ఆయన.
హ్మ్. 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 హ్మ్.
అట్టంటే ఆయన అక్కడ ఒంటరిగా
హ్మ్.
ఇది మన జస్టిస్ రమణ గారి పక్కన కూర్చుంటే ఆ చుట్టూతో మనుషులు లేకుండా చంద్రబాబు గారిని చూసిన మొట్టమొదటి ఫోటో నేను నా జీవితంలో, నేను పుట్టి బుద్ధి తిరిగాక.
అదే. హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
అంటే అంతగా ఎందుకు వంగాల్సి వచ్చింది ఈయన?
హ్మ్.
అధికారం పోతోంది, మళ్ళీ అధికారం రావాలంటే వాళ్ళ ఆశీస్సులు కావాలని.
హ్మ్.
పవన్ కళ్యాణ్ మీకు తెలుసు కదా, ఇక్కడ అడుగు పెడితే వెనకాల విప్లవం, నినాదాలు, కేకలు, వేలలు, ఆయన్నే లాగి కింద
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.